నా బలమైన స్నేహం కథ. వినయ్ను మొదటిసారి కలవడం. పది ఏళ్ల శివరాజ్ కుమార్ తన పక్కింటి కుర్రాడు, సిగ్గుగా ఉన్న వినయ్ను తన ఇళ్ల బయట మొదటిసారి కలుస్తున్నారు. ప్రదేశం ఒక సాధారణ ఉపనగర పక్కింటి ప్రాంతంగా ఉంటుంది. వినయ్ సిగ్గుగా చిరునవ్వుతో శివరాజ్కు. పాఠశాలలో స్నేహం. శివరాజ్ కుమార్ మరియు వినయ్ తమ పాఠశాల తరగతి గదిలో పాటు కూర్చుని ఉన్నారు. వారు తోటి విద్యార్థులు. వారిరువురు స్నేహపూర్వకంగా చర్చ చేస్తూ పుస్తకాల మరియు పాఠశాల సరఫరాల చుట్టూ ఉన్నారు. వినయ్ శివరాజ్ కుమార్కు పాఠశాల పనిలో సహాయం. బాధను పంచుకోవడం. గాయంగా బాధపడుతున్న శివరాజ్ కుమార్ పాఠశాలలో బెంచ్ మీద కూర్చుని ఉన్నాడు మరియు వినయ్ ఆయన భుజం మీద చేయిపెట్టి సముదాయంగా చూపుతుంది. నేపథ్యం పాఠశాల ఆట స్థలం మరియు ఇతర విద్యార్థులు. వినయ్ శివరాజ్ కుమార్ యొక్క బాధలను వినుతూ ఆంద. కళాశాల జ్ఞాపకాలు. శివరాజ్ కుమార్ మరియు వినయ్ తమ కళాశాల దినాలలో కేంపస్లా మీద కలిసి నవ్వుతూ మరియు ఆనందించుచున్నారు. పుస్తకాలు, లాప్టాప్ మరియు నేపథ్యంలో ఇతర విద్యార్థులతో చుట్టూ ఉంటూ. అందువల్ల తేలికపాటి మరియు అనుబంధంతో నిండి ఉన్న మూడ్. జీవితాంతం బంధం. తమ యువ స్నేహితులు శివరాజ్ కుమార్ మరియు వినయ్ ఒకరికొకరు భుజంపై చేయి వేసుకుని నిలబడి చిరునవ్వుతో కనిపిస్తున్నారు. నేపథ్యం కళాశాల కాలపు గుర్తింపు ప్రదేశం, స్నేహబంధం బలంగా మరియు నిలకడగా ఉంటుందనే సూచన.